బావ నిన్న చెట్లు కొట్టారు, మీకు తెలిసిందే?
ఆ?
చెట్లు కొట్టారు నిన్న, మీకు తెలీదా?
ఎక్కడ?
మన గుడ్లో, కొత్త గుడ్లో.
ఏ ఎప్పుడు కుమారి మనం ఎంత ఎప్పుడు బేరం అయింది తెలుసా?
ఆ.
ఇంచుమించు నెల రోజులు అయిపోయింది కదా. నిన్న వచ్చాడు ఏటి?
నిన్న వచ్చారు, నాకు కూడా తెలీదు, మర్చిపోయి వెళ్ళిపోయాను నేను. అవి ఎవరెవరు కొట్టారో తెలియదు నాకు కూడా.
ఆహా అవునా, సరే అయితే చూడడానికి వెళ్దాం అయితే. ఇప్పుడు ఖాళీ నువ్వు రా, వెళ్దాం రా.
పదండి వెళ్దాం.
నేను డ్యూటీకి వెళ్ళిపోయాను కదా, మరి ఏ టైం
ఉమ్. మేము ఉపాధి హామీకి వెళ్ళిపోయాను, మీరు డ్యూటీకి వెళ్ళిపోయారు, మీకు కూడా ఫోన్ చేయలేదు అది.
ఆడు ఫోను చేయలేదు కుమారి. పద వెళ్దామా?
అదే.
అవును కుమారి, బాగానే కొట్టేశారు.
ఉమ్, రెండు చెట్లు కొట్టేశారు.
ఇగోండి మన రెండు సెట్లు ఇక్కడ ఉండేవి కదా కొత్త గుడ్లో, చింత చెట్లు కొట్టేశారు. ఇగో బాగానే నీట్ కోసారు కుమారి.
ఉమ్.
ఇగో కుమారి ఇవన్నీ నిజంగా బాగా కోస్తారు. కానీ ఒకటి అవతల పక్క వెళ్దాం పదా కుమారి. కుమారి ఏటి ఇవన్నీ నిజంగా కొంగపట్లు బాగా ఉన్నట్టున్నాయి.
ఆ. ఇదిగో కొంగపట్లు ఉండేది బావ, పాపం కదా, మొత్తం దీని మీద ఉండేది.
ఏహే కొంగలు అన్నీ గూళ్ళు కట్టుకున్నాయండి మొత్తం. పాపం ఇప్పుడు పిల్లలు పెట్టే ఇది మొత్తం గుడ్లే.
ఇదిగోండి గుడ్లు పగిలిపోయినాయి.
ఇగోండి చూడండి మొత్తం గుడ్లు అయితే ఎలా పగిలిపోయాయో పాపం, బాధాకరంగా ఉన్నది అసలు నిజంగాను. అలాగే చింత చెట్టు పోతుంది, నో ప్రాబ్లం, అది పోతే అయితే మనం నష్టపోతాం, పోనీలే మనం కావాలని ఇచ్చాం. ఇప్పుడు నెల రోజులు అయిపోయిందండి మనం ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు కోసారు. అది నాకు తెలియ తెలియదు, నేను డ్యూటీకి వెళ్ళిపోయాను. ఇగో పక్క వాళ్ళు కూడా బేరం అయిపోయింది అయిపోయింది ఇటుకో మరి వాళ్ళు కూడా ఇచ్చేసారా?
ఆ, వాళ్ళు కూడా ఇచ్చేసారు.
అవునా? చూడండి పాపం కొంగలు అయితే అలాగే తిరుగుతున్నాయి, బాధాకరంగా ఉంది నిజంగా. నాకండి ఆ చెట్ల మీద ఈ చెట్ల మీద తిరుగుతుంది, ఈ చెట్ల మీద ఆ గూళ్ళు అయితే కట్టుకున్నాయి. కాకపోతే అవన్నీ అది బాధగా ఉన్నది కొంచెం. కాకపోతే రైతు అయిన తర్వాత అలాంటి పనులు చిన్న చిన్నవి చేయకపోతే అవ్వదు, మరి అవన్నీ ఆలోచిస్తే మరి అవ్వదు. ఇగోండి పక్క వాళ్ళ తోట కూడా కోస్తారు. మనకి ఇప్పుడు మనకు కొత్త గుడ్లకి మన నీడైతే ఉండదు, అంతే కదా కుమారి? కుమారి అలా కొబ్బరి చెట్టు వాడిపోతుంది, కొంచెం గడ్డకెళ్ళి నీళ్ళు తెద్దాం పదబ్బా.
ఆ? పదండి.
బకెట్ తెచ్చావా?
ఆ, వాళ్ళకి
కొంచెం నీళ్ళు తెచ్చి వెళ్ళు వెళ్ళు.
చూడు కరివేపాకు ఎంత బాగుందో, పువ్వులు బాగా వస్తాయి, వర్షం పడ్డాయి కదా.
బాగుంది లేక మరి కరివేపాకు బాగుంది. మాల్ది మంద కాదు అది, మన చెట్టు అల్లగా అది ఆ పెద్దది.
మన చెట్టుది అలా అక్కడ
ఇక ఇది ఈ చిన్న చెట్టు మన గట్టు మీద ఎక్కడ ఉంది. బకెట్ ఎక్కడ ఉంచావా? పద అల్లగా ఆ చెట్టు బాగా వాడిపోతుంది, దాంట్లో ఒక బకెట్ నీళ్ళు తెచ్చిద్దు. కానీ ఏంటి ఇవన్నీ తగడ గుమ్మేశారు ట్రాక్టర్ తోటి. ట్రాక్టర్తో లాగారెట్టుకో మరి మొత్తమా?
తోటతో వచ్చింది.
ఇవంతానా? ఎలాగో బొండి పగలగొట్టి లేదు, పక్కతోని ఎలాగేసారు ఇవన్నీ. చూడు వాళ్ళు ఈరోజు వస్తారో మరి రేపు వస్తారో తెలీదు. వాళ్ళు వస్తే చూడు, వీళ్ళు పొయ్యి కలప మనకి పొయ్యిలోన పెట్టుకోవడానికి చిన్న చిన్న ఇలాగే ఇలాంటి జల జంటలు మనం తీసుకోవాలా, సరేనా? అన్నయ్య వస్తాడు, ఎవరు వస్తారో తెలియదు. జాగ్రత్త జాగ్రత్త, ముళ్ళు ఉంటాయి. మొక్క మొదట్లో పొయ్యి కుమారి, ఓయ్ మొక్క మొదట్లో పొయ్యి.
గొయ్యిలో లేదు ఇక్కడ బయటకు వస్తుంది.
అల్లా చెట్టుకు పోసి నిలిపోయి. సరే అయితే వాళ్ళు వస్తే ఇదంతాను నీట్గా చేయమని చెప్పు. అన్నయ్య వాళ్ళది అక్కడ తోటకూర ఉంది, మొన్న మీరు గాబు తీశారు కదా, అవి అంతా తీయొద్దని చెప్పు, అటు మట్టి వేయొద్దని చెప్పు, ఇటు ఎక్కడి నుంచి ఇటే చేయమని చెప్పు. బాగా కుమ్మేశారు కుమారి, మళ్ళీ దున్నించాలి ఏమో. ఏటి ఇలా చేస్తారు, బుర్ర పిచ్చిలా చేస్తారు నిజంగాను. పాపం ఈ కొంగలు దుక్కే నాకు బాధ అనిపిస్తుంది కుమారి. పాపం అలా ఖాళీ ఖాళీ అలా తిరుగుతున్నాయి, బాధ అనిపిస్తుంది.
ఆ చెట్టుకి వెళ్ళిపోయి ఇక్కడే రెండు చెట్ల మీద ఉండేది.
అగో చూడు పాపము, బాధగా ఉంది. హరహర మహాదేవ. సరే అయితే సరే కావాలి కదా తీసుకో. ఏ చెట్టు తీసుకుంటా?
ఆ పైన మీకు అంత
అల్లా తీసుకో మరి కింద జంట.
అవి చెట్టు పట్టినట్టుంది.
ఇంకా బాగున్నట్టు ఉన్నాయి ఇవి తీకో మరి. ఇక ఇది కరివేపాకు బాగుంది కదా, చాలా బాగుంది. తీయు. ఇంకో నేను చిన్న చిగుర్లు ఇవ్వద్దు ఇవ్వద్దు. జంటలు తీసుకోవాలి కుమారి, ఇలాగా జంటలు తీసుకుంటే
ఏ ఇలా కొడితే సిగులు బాగా ఇదవుతాయి.
మరి అలా గిరిసిస్తే మరి ఎప్పుడు ఆ జంటలు పుడుతుంది. ఇలాగా ఇవి తీసుకుంటే చూసావా ఎంత బాగున్నాయో. కాకపోతే చిన్న చెత్త వచ్చిందిలే, ఆకుకి చిన్న చెత్త వచ్చింది, కాదంటలేదు.
చాలండి, ఎండిపోతుంది.
సరిపోద్దా? మన ఫ్రిడ్జ్ లేదు కదా. సరే అయితే సరిపోద్ది కదా, వెళ్ళిపోదామా కుమారి?
ఇంకో చెట్టు బావ ఇది కాయలు చూడు.
చూడు ఇది ఇది ఇంకో చెట్టు. ఇక చూడు కాయలు చూడు ఎలా కాస్తుందో.
ఈ పండు కూడా అవుతుంది కదా,
పళ్ళు అవుతాయి, నల్లగా పళ్ళు అవుతాయి. ఇగో ఇవంతాను ఇంకా చూడు
ఇదే రాలిపోయి అవుతాయా మొక్కలు?
మొక్కలు ఇవి అవుతాయి మరి ఇంకేటి. చూడు ఎంత బాగున్నది. ఇప్పుడు హైబ్రిడ్ కరివేపాకు కూడా వచ్చింది కుమారి. మరి ఏంటది అంతా హైబ్రిడే.
ఇప్పుడు నాటు ఎక్కడ ఉన్నాయి అన్నీ.
ఆడ పక్క ఊరోళ్ళు ఉడిసారు, అంతా ఎండబెట్టేశారు. అది వాళ్ళది, అది పచ్చగా ఉంది. వాళ్ళు గుండా పిండి వేస్తారు, మనం అలా వదిలేస్తాం కదా అదనమాట. పా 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 వెళ్ళిపోతాం పా.